నేను ఆల్మోస్ట్ మత్తు వదలరా షూట్ చేసేటప్పుడు ఇండస్ట్రీకి వచ్చి ఆల్మోస్ట్ 8 ఇయర్స్ అయిపోయింది.
అవును అవును.
2018లో స్టార్ట్ అయింది షూట్, 18 నవంబర్లో స్టార్ట్ అయింది షూట్. సో నేను ఆ ఫిలిం ఎలా చేశాను అంటే లాస్ట్ వరకు కూడా నేను చేస్తానో లేదో కూడా తెలియదు ఆ క్యారెక్టర్. ఒకవేళ, ఎందుకంటే రితేష్ మేమంతా ఫ్రెండ్స్ అనమాట. 2011 నుంచి మేము షార్ట్ ఫిల్మ్స్ చేసుకుంటూ వచ్చాం. రితేష్ 2018 3 మంత్స్ ముందు నాకు షూట్ నువ్వు ఉన్నావు అని చెప్పి రితేష్ అప్పుడు కన్వే చేశాడు అనమాట. అప్పటికి నేను 100 కేజీస్ ఉన్నాను, లావ్ అయిపోయి వర్క్ లేక. నేను ఆ 3 మంత్స్లో I came back to the shape. ఆ ఫిలిం చేసేటప్పుడు ఓన్లీ వన్ థింగ్ ఏంటంటే, ఇది నీ లాస్ట్ ఫిలిం రా, నువ్వు ఎలా చేస్తావు. నేను ఫీడ్ చేసుకుంది నా మైండ్లో ఏంటంటే, this is your last film, ఆడియన్కి ఇవ్వబోయే నీ లాస్ట్ ఫిలిం, నువ్వు ఎంతవరకు చేయగలవు you do అనేదే నా మైండ్లో ఫీడ్ చేసుకున్నాను అంతే.
ఓకే okay.
That's it.
ఈ కలి ప్రభావం ఏమైనా ఉందా అంటే ఈ ఫిలాసఫీలు చాలా బాగా చెప్తున్నారు ఇద్దరు.
<laughs> లేదు లేదు లేదు.
కాదు, రైటర్లు ఇద్దరు అటువైపు ఉన్నారు, మీరు ఫిలాసఫీలు చెప్తున్నారు, నాకు shock అవుతున్నాను నేను.
No, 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 అలా కాదు, that is ఎందుకంటే మనకు అప్పుడు దాకా ఒక్క ఆఫర్ కూడా పడలేదు అంటే ప్రూవ్ చేసుకోవడానికి. అలా అని చెప్పి ఇంకోటి మైనస్ థింగ్ ఉంటుంది. మనం ఉన్నప్పుడు మన ఫ్రెండ్స్ ఏం చెప్తారంటే, పక్కన ప్రిన్స్ ఉన్నాడా, ప్రిన్స్ కంటే బాగా చేయరా, అది దానంత బూత్ ఇంకోటి ఉండదు. ఎప్పుడైతే ఒక యాక్టర్ కంటే బాగా చెయ్యాలి అని నువ్వు ఫిక్స్ అయ్యావు అనుకో, సీన్ అంతా నాశనం అయిపోయింది. ఎప్పుడైతే తోటి యాక్టర్తో ఆ సీన్ నువ్వు బ్యాలెన్స్ చేసావో ఆ రోజు సీన్ పండుతుంది.